కోటి పుణ్యాలకు సాటి ఒక్క ముక్కోటి ఏకాదశి. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, పుష్యశుద్ధ ఏకాదశి, పుత్రదా ఏకాదశి అని అంటారు. ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైంది. రాక్షసుల పీడ భరించలేక దేవతలు బ్రహ్మతో కలిసి వైకుంఠానికి వెళ్లి ఉత్తర ద్వారం దాటి శ్రీ మహావిష్ణువు దర్శనానంతరం తమ గోడు విన్నవించి స్వామి అనుగ్రహంతో రాక్షస పీడ నుండి విముక్తులయ్యారు. ఏకాదశి తిథి రోజు దేవతలందరూ ఉత్తర ద్వారం నుండి శ్రీమన్నారాయణుడి దర్శనం చేసుకోవటం వల్ల వైకుంఠ ఏకాదశి అని పేరు. అలాగే మూడు కోట్ల దేవతలతో కలిసి విష్ణుమూర్తి గరుడ వాహనంపై భూలోకానికి దిగి వచ్చి భక్తులకు దర్శనమిచ్చారు. కాబట్టి దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి రోజు ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకుంటే పాపాలు నశించి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. దర్శనం తర్వాత పూజ చేసి ఉపవాసం ఉంటే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది.